Hello friends, welcome to SSN foodies. చూడండి, నూనె సలసల కాగుతుంది. దాంట్లో మనము ఉల్లిగడ్డ వేసాము. ఉల్లిగడ్డ వేసి చాలా దోరగా వేపాలి. ఇప్పుడు మంచిగా వేపుతూనే ఉండాలి మనము. చూడండి, ఇప్పుడు దోరగా వేగింది. దాంట్లోకి పసుపు ఒక స్పూన్ వేయండి, అల్లం ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేంతసేపు కలుపుతూనే ఉండండి, కలుపుతూనే ఉండండి. చూడండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న muttonkeema వేసుకొని ఒక మాదిరిగా చిన్నగా అలా అలా అంటూ కలుపుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు మన కీమా కలర్ మారింది. దాంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేయండి.
Muttonkeema.
అంతే, సింపుల్ రెసిపీ. మీరు ఏ సైన్స్, రాకెట్ సైన్స్ చదవాల్సిన అవసరమే లేదు ఇట్లాంటి కీమా తయారు చేయడానికి.
Muttonkeema.
కాస్తంత ఉప్పు, కారం, కొంచెం కొత్తిమీర, మళ్ళా మేము టేస్ట్ చాలా బాగుండాలని చెప్పేసి దాంట్లోకి మెంతం కూర వేసాము. దీన్ని ఏమంటారంటే మెంతం కూర కీమా. చూడండి, వావ్, తెల్లన్నంలోకి మెంతం కూర కీమా అమ్మమ్మలు వండినంత టేస్ట్ వస్తుంది. చూడండి, కలుపుకొని తిన్నారంటే రోజు కీమా ఏమంటారు మీ మమ్మీని.